రైట్ breaking news చూస్తున్నాం. జీవిత ఖైదీ శ్రీకాంత్ ప్రియురాలు అరుణ అరెస్ట్ అయ్యారు. శ్రీకాంత్ పెరోల్ విషయంలో తెరపైకి వచ్చిన అరుణ కరుడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేసిన కూటమి ప్రభుత్వం. ఇక విషయం బయటికి పొక్కటంతో పెరోల్ ని రద్దు చేశారు. పెరోల్ మంజూరులో కీలక పాత్ర పోషించిన టీడీపీ ఎమ్మెల్యేలు అరెస్ట్ కు ముందు కార్ డిక్కీలో దాక్కొని అరుణ సెల్ఫీ వీడియో తీశారు. అరుణను అరెస్ట్ చేసిన పోలీసులు ఇక పెరోల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ రాసలీలల వ్యవహారంలో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కు పారిపోతుండగా అద్దంకిలో అరెస్ట్ చేశారు. పోలీసులు తనను నిర్బంధించారంటూ వీడియో. రైట్ breaking news చూస్తున్నాం. జీవిత ఖైదీ శ్రీకాంత్ ప్రియురాలు అరుణ అరెస్ట్ అయ్యారు. శ్రీకాంత్ పెరోల్ విషయంలో తెరపైకి వచ్చిన అరుణ కరుడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేసిన కూటమి ప్రభుత్వం. ఇక విషయం బయటికి పొక్కటంతో పెరోల్ ని రద్దు చేశారు. పెరోల్ మంజూరులో కీలక పాత్ర పోషించిన టీడీపీ ఎమ్మెల్యేలు అరెస్ట్ కు ముందు కార్ డిక్కీలో దాక్కొని అరుణ సెల్ఫీ వీడియో తీశారు. అరుణను అరెస్ట్ చేసిన పోలీసులు ఇక పెరోల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ రాసలీలల వ్యవహారంలో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కు పారిపోతుండగా అద్దంకిలో అరెస్ట్ చేశారు. పోలీసులు తనను నిర్బంధించారంటూ వీడియో రిలీజ్ చేసిన అరుణ.
ప్రెస్ వాళ్ళందరూ నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారు లేదు నా మీ ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారు తీసు.
రైట్ breaking news చూస్తున్నాం. జీవిత ఖైదీ శ్రీకాంత్ ప్రియురాలు అరుణ అరెస్ట్ అయ్యారు. శ్రీకాంత్ పెరోల్ విషయంలో తెరపైకి వచ్చిన అరుణ కరుడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేసిన కూటమి ప్రభుత్వం. ఇక విషయం బయటికి పొక్కటంతో పెరోల్ ని రద్దు చేశారు. పెరోల్ మంజూరులో కీలక పాత్ర పోషించిన టీడీపీ ఎమ్మెల్యేలు అరెస్ట్ కు ముందు కార్ డిక్కీలో దాక్కొని అరుణ సెల్ఫీ వీడియో తీశారు. అరుణను అరెస్ట్ చేసిన పోలీసులు ఇక పెరోల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ రాసలీలల వ్యవహారంలో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కు పారిపోతుండగా అద్దంకిలో అరెస్ట్ చేశారు. పోలీసులు తనను నిర్బంధించారంటూ వీడియో. రైట్ breaking news చూస్తున్నాం. జీవిత ఖైదీ శ్రీకాంత్ ప్రియురాలు అరుణ అరెస్ట్ అయ్యారు. శ్రీకాంత్ పెరోల్ విషయంలో తెరపైకి వచ్చిన అరుణ కరుడుగట్టిన నేరస్తుడు శ్రీకాంత్ కు పెరోల్ మంజూరు చేసిన కూటమి ప్రభుత్వం. ఇక విషయం బయటికి పొక్కటంతో పెరోల్ ని రద్దు చేశారు. పెరోల్ మంజూరులో కీలక పాత్ర పోషించిన టీడీపీ ఎమ్మెల్యేలు అరెస్ట్ కు ముందు కార్ డిక్కీలో దాక్కొని అరుణ సెల్ఫీ వీడియో తీశారు. అరుణను అరెస్ట్ చేసిన పోలీసులు ఇక పెరోల్లో ఉన్న ఖైదీ శ్రీకాంత్ రాసలీలల వ్యవహారంలో అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కు పారిపోతుండగా అద్దంకిలో అరెస్ట్ చేశారు. పోలీసులు తనను నిర్బంధించారంటూ వీడియో రిలీజ్ చేసిన అరుణ.
ప్రెస్ వాళ్ళందరూ నన్ను కాపాడండి. నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారు లేదు నా మీద. ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో, పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారు తీస్తారు.